హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ ఇండిపెండెన్స్ డే. మర్చిపోయింది.
చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ happy Independence Day. Hi friends, welcome back to our channel. అందరికీ ఇండిపెండెన్స్ డే గుర్తొస్తుంది.
Happy independence. పిల్లలు అయితే స్కూల్కి రెడీ అవుతున్నారు. ఎందుకు వేషాలు ఇస్తున్నాం?
ఓవర్గా చేయకు.
డాన్స్ చూపి ఒకసారి.
అంత నల్ల చేసుకో, ఇంత తెల్లగా ఉంది అంత.
ఫ్రెండ్స్ వీళ్ళు అయితే రెడీ అయిపోయినారు. అయింది లాస్ట్.
ఇంక డాన్స్ ఉంది అంతా.
పెడతానైనా పెడతానైనా ఒక్క రెండు నిమిషాలు.
నేను బట్టలు ఇవ్వాల్సిన అవసరమే లేదు ఇంటికి వచ్చినాక.
ఇప్పిస్తాం, ఎందుకు ఇప్పాల్సిన అవసరం లేదు.
చిన్ను ఓ చిన్ను.
సాటర్డే స్కూల్ ఉందేమో.
అవును.
ఉంటే పంపిస్తా.
రాఖీ సెలబ్రేషన్.
అవును కదా.
ఈరోజు అయిపోయింది రాఖీ సెలబ్రేషన్.
రెండు రోజులకు ఒక పండుగ వస్తే ఎట్లా చేస్తారు ఆయన?
ఇట్లా పెట్టాలా ఆమె స్కూల్ పోయేటప్పుడు?
స్కూల్కి పోయేటప్పుడు అట్లనే మొత్తం ఫుల్ హ్యాండ్స్.
ఖరాబ్ చేస్తారు. వాళ్ళ ఇష్టం లేదు, ఇప్పుకుంటే ఇప్పుకోకపో కదా.
ఇట్లనే బాగున్నాను.
చూపిస్తుంది. ఇన్షర్ట్ వేసేసి ఇది అట్లనే ఉంది.
నువ్వేం చేసుకోవాలి?
చాయ్ అయిపోగా జీవన్.
ఓయ్ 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 ఓయ్. ఇది నేను కనుక్కొని గుచ్చుతా.
ఖరాబ్ చేయకు నాన్న బట్టలు.
డాడీ, నేను నించోవాలా? ఏ కూర్చోపిస్తుంది కానీ ఒక బట్ట వేసి బట్ట పైన కూర్చోవాలా?
తీసుకోతా.
షర్టు లేపి ఆ ఫ్యాన్ పైన కూర్చో.
ఏనా?
ఇది తక్కిందుకు కొన్నామరా?
ఇన్షర్ట్ ఏనా?
ఏముంది, అది పెట్టేసి ఇంకా జెండా పెట్టేసి అది.
కూర్చున్నాను, ఇటు అనుకొని కూర్చున్నా.
అని
ఆహా, ఇప్పుడు కాడు పెట్టుకో.
టైం అయింది నాన్న.
కూర్చో.
కానీ
నేను అట్లా ఎగలేసిన జెండా.
అవును, మీరిద్దరు ఎగరేసిన రాత్రి
ఎప్పుడా?
అందరు నవ్వి నవ్వి అనుకున్నారు రాత్రి. నాకైతే అదే గుర్తుకొచ్చింది, అది గేమ్ ఉంటుండే కదా.
సూపర్ మ్యాన్.
అదే గుర్తుకొచ్చింది నాకు.
ఆ, నువ్వు బీకకు ఇది. నువ్వు బీకినావు అనుకో షర్ట్ తిరుగుతుంది అనవసరం.
షర్టు చినుగుతుంది.
మా ఫ్రెండ్ వీక్తాడు అని నువ్వు పీకు, నాలుగు వీకుతా, అప్పుడు వాడు ఐదో వీకుతాడు.
ఎట్లయితుంది చూడు, దీనికి పెడదాం. ఓకే.
జోకే పెడతారు మరి జెండా ఎవరైనా గుండె.
అన్నా నేనే సెటబా
కానీ అందరు లెఫ్ట్ హ్యాండ్ లెఫ్ట్లోనే పెట్టుకుంటారు చూడు జెండా, రైట్లో ఎవరు పెట్టుకోరు.
లెఫ్ట్లో హార్ట్ ఉంటుంది కాబట్టి.
మేము పెట్టు మేము ఇట్లా పెట్టుకున్నాను నేను.
దిల్లే ఇండియా అంటారు,
I love my India. అప్పుడు ఈడ గుండె ఉంది, అందుకే ఈడ ఇండియా పెట్టుకుంటారు. మళ్ళీ ఈడ ఎందుకు?
ఆడ పెట్టుకోరు ఎవరు.
ఎందుకంటే ఆడ గుండె ఉండదు. నువ్వు బ్యాట్ ఎట్లా పెట్టుకున్నావు?
అందుకే
నువ్వు బ్యాట్
కొడతావెందుకు?
ఎన్ని రోజులు మమ్మల్ని కొడతారా అని ఇట్లా ఇట్లా కొట్టగానే ఎందుకు కొడతాం అని అంటారు.
ఎందుకు కొడతావు? జెండాలు బాగా వచ్చిందా రాత్రి?
అవును, నేను ఇంకా
ఏం కావాలి అదే నా అట్లా ఇట్లా వెళ్ళాలి.
అప్పుడు వీడియో తీస్తే అయిపోతుంది.
నేను ఫస్ట్ ఈడు గుంజినప్పుడు ఈయన్ని ఎంత నుంచి కొట్టనికపోతే ఏందబ్బా మా బావ మళ్ళా అన్ని కొట్టనికపోతుంది మంచిగా పెడతా అనుకున్నా. నేను ఆ మ్యాటర్ చూడలేదు. ఆ తర్వాత చూస్తా అందుకే అనుకున్నా.
ఇట్లా పెట్టి అది పట్టుకుని ఇట్లా జారుకుంటూ వస్తున్నా. నేను జెండా
నాకైతే ఆ సూపర్ మ్యాన్ గుర్తుకొస్తుంది లాస్ట్ కాడికి దిగినాక ఇంట్లోకి పోతాడు కదా,
నేనైతే జెండాని నేను జెండాని చుట్టిండు వీడేమో గాలిడా తెలుసు అది అనుకుని రాట్లేడు. ఇలా పట్టుకున్నా
అప్పుడే మంచిగా ఉండే. రూపాయి ఇస్తే గేమ్, రూపాయి ఇస్తే గంట సైకిల్.
పట్టుకుని ఇల్లు ఇలా లాగేసాను. నేనే చేసిన కష్టపడి కదా.
అర్ధ గంటకు పది సార్లు వచ్చి ఆడిపోతున్నా, అన్న టైం అయిందా టైం అయిందా. అప్పుడు టైం తెలియదు చిన్నప్పుడు.
అలా అయిందన్నా కూడా అయింది అనుకోవాలి.
రూపాయి ఇస్తే గంట సైకిల్.
ఆడుతుంటున్నామ్మ జెండా వందనం
వన్ అవరా?
దీనికి రూపాయి దొరికింది అనుకో, ఈ తిండి పోతుంది, తిందామా తిందామా అని చూస్తుండే.
వచ్చిందంటే
నేనేమో మా అమ్మకి ఫోన్ చేద్దాం, మా అమ్మకి ఫోన్ చేద్దాం, మా అమ్మ మా అమ్మ ఈయన ఉన్నప్పుడు నేను గేమ్ ఆడదామా అన్నట్టు ఉంటుండే కదా.
మీరు కూడా
ఆ కాయిన్ డబ్బాలు వేస్తే రెండు సెకండ్లు కూడా మాట్లాడలేము.
అవును.
అందులో వేస్తారు, మనసంతా బాధగా ఉంటారు. ఎందుకు అవసరమా? మాట్లాడినా కూకుంటుందా, ఏడుస్తుంది. ఎందుకు అని నా బాధ. ఎవరైనా ఏమన్నా సంక నేను మంచిగా తింటుంటే ఆడుకుంటుంటే మా ఫ్రెండ్స్ కూడా అవి చిన్న చిన్న చాక్లెట్లు వస్తాయి చూడు కవర్లల్లో, ఇట్లా వీక్ వీక్ ఇయ్యరు అవి.
ఇప్పుడు పని చేస్తాయి అవి
ఆ చాక్లెట్లు పన్నెండు ఏమో ఇస్తారు, రూపాయి ఇస్తారు.
అవును, చిన్న చిన్న ఉంటాయి.
ఇంతనా ఇంతనా
టైం ఎంత?
టార్చ్ గోళీలు తీసుకొని డాక్టర్ ఆట ఆడుకుంటుంటే
బాగుంటుంది. అది చేస్తుంది.
ఒక వారం తింటావా?
అయిపోయింది. నీ కాళ్ళు కూడా పెట్టించాను.
అవును, మన కాలు పెట్టింది శాత కాదు, నిద్ర వస్తుంది. డాన్స్ ఎట్లా చేస్తావు? ఏం నేర్చుకోలే ఇంట్లో. పక్కన చూసుకుంటా.
చిన్నగాడు మస్తు నవ్విస్తాడు కదా.
అవును, నా ఐడి కార్డు ఎవరు ఇచ్చిర్రా? ఐడి కార్డు తీయాలి.
సరే బాయ్ చెప్పు నువ్వు.
ఐడి కార్డు ఉందమ్మా.
ఐడి కార్డు ఉంటే తాగుతారు వేరే వాళ్ళకి.
సరస్వతి టీచర్ అయితే వాళ్ళ అమ్మ జీతం.
Bye friends, bye friends,
నేనే అంటే నాకన్నా ఘోరంగా మాట్లాడిస్తారు. నేనే డైరెక్ట్ మాట్లాడుతున్నారు, నాకన్నా డైరెక్ట్ మాట్లాడిస్తాడు. చెప్పు.
bye friends.
Daddy ఒకరు అట్లా మాట్లాడితే మనం కూడా ఒకరికి అట్లనే సమాధానం ఇవ్వాలి.
స్కూల్కి వెళ్తున్నాం.
నేను అట్లా ఏం మాట్లా జ్యోతి పిన్ని ఎట్లా చెప్తుంది? రూపాయి ఉంటే రెండు రూపాయలు చెప్తుంది.
అయితే నేను కూడా నువ్వు ఒకటి చెప్పినా నేను రెండు రెండు చెప్పిన. ఫ్రెండ్స్, ఈ రోజు అయితే ఇండిపెండెన్స్ డే, అందరికి హ్యాపీ ఇండిపెండెన్స్ డే.
చేతులు వెనక పెట్టుకోకు.
ఈ రోజు అయితే స్కూల్లో ఫ్లాగ్ ఎగరేస్తాము. ఏం కాదు, బాయ్.
సరే బాయ్.
వీడియో సార్ నాకు పెట్టడానికి రాదు.
ఏడుకోతుర్రా?
ఈరోజు స్పెషల్ ఏంట్రా చిన్ను?
డాన్స్ బెల్లే బెల్లే పిల్ల పిల్ల చేస్తుంది.
ఈరోజు ఏం స్పెషల్ రా చిన్ను?
ఏం స్పెషల్ లేదు, పక్క లేదు.
స్కూల్కి లేట్ అవుతుంది లేవు.
మా వానికి డ్యాన్స్ ఉంది, డ్యాన్స్ ఉందని వైట్ షర్ట్ బ్లూ పాయింట్ అంట. ఆ వైట్ షర్ట్ వేసిన, బ్లూ పాయింట్ వేసిన.
ఏం చేస్తాడేమో ఆడ ఇంట్లో సగం నేర్చుకోలేడు,
వీళ్ళకైతే డ్యాన్స్ ఏం లేదు, స్కూల్ డ్రెస్ స్కూల్ డ్రెస్
అయినా నేను తీసుకోలేడు.
మాకు మాకు చాయిస్ ఇచ్చినారు మేమే చేసుకోవాలి.
You go you go. మేము
పోతున్నారు.
బాయ్
తినలేవు. ఒక బిస్కెట్ ప్యాకెట్ అన్నా తింటావా?
అమ్మా బాయ్, పిల్లి బాయ్,
బాయ్.
బాయ్
పిన్ని బాయ్, అమ్మ బాయ్.
బాయ్.
మా మమ్మీ బాయ్.
ఏం కాదురా,
అది జర్నీ కాదు. నీ చదువు చూస్తాను రేపు.
చెర్రొచ్చిందిరా నాలుగు.
నువ్వు మూడు చెప్పినావు కదా, నేను మూడు తర్వాత నాలుగో దాన్ని. చిన్న బాయ్, చిన్న
అమ్మ బాయ్,
బాయ్
బాయ్, నాని బాయ్ రా.
పిన్ని బాయ్.
జీవన్ బాయ్, జీవన్ బాయ్ రా.
మెల్లగా ఎగిరేయండి జెండాలు, జెండాలు మెల్లగా ఎగిరేయండి.
ఇటు చూడు, ఇటు చూడండి, ఇటు చూడండి, బాయ్ చెప్పండి,
బాయ్.
బాయ్. ఎట్లా అనిపిస్తుంది పంపించినావు కదా
ఎట్లా అనిపిస్తుంది చిన్న నాకు స్కూల్ పోలే?
చిన్న? అన్నప్పుడు నేను ఎట్లా పోతున్నా నేను? గేట్ వేయలే. ఒక్క నిమిషము, ఒక్క నిమిషమా.
నువ్వు సెవెన్ థర్టీకి పోతుంది.
ఇది లా ఇది లాస్ట్ వీడియో అనుకుంటాం అది ఇంకా ఇంట్లో ఇది లాస్ట్ వీడియో. చెప్పు ఫీలింగ్స్, your feeling is by.
ఏం feelings, ఏం ఫీలింగ్స్
ఎట్లా ఎట్లా ఉంది స్కూలు?
నీకు ఎట్లా అనిపిస్తుందా?
నీకు నీకు పోవాలనిపిస్తలే స్కూల్కి? ఎందుకు
నాకెందుకు అనిపిస్తుంది గీ టైంలో?
అనిపిస్తాయి కదా కొన్ని కొన్నిసార్లు, అరే నేను కూడా స్కూల్కి పోయింటే బాగుండు, ఇట్లా జెండా ఎగరేసింటే బాగుండు
చిన్నప్పుడు చదువుకోమంటే చదువుకోలేము కదా, అందుకని
అనిపిస్తుందా లేదా అంటున్నా. అందుకే నాకు కూడా అనిపిస్తుంది.
అనిపిస్తుంది.
సరే, ఇవన్నీ తీసే, బాయ్ చెప్పు ఇక.
బాయ్.
ఏమి ఇచ్చిండ్రు ఫ్రెండ్స్? వీళ్ళైతే స్కూల్కి వెళ్ళి వచ్చిండ్రు. చేయి కడుక్కుంటారా? ఏయ్, చేయి కడుక్కుంటారా?
కడుక్కోలే, కడుక్కోలే, కడుక్కున్నా.
కడుక్కోమని.
స్వీట్.
మాకు కూడా ఇట్లా చిన్నప్పుడు ఇస్తుండే, మంచిగా అనిపిస్తుండే. బాగుందా?
అది
సరే, ఇంకా బాయ్ చెప్పండి.
కారం అవుతుంది.
అందుకే స్వీట్ కూడా ఇచ్చిండ్రు.
ఇదే బట్టి నానిదా?
బాయ్ ఫ్రెండ్స్, వీడియో అంతే
ఇది నానిదా?
ఇంతే, ఎట్లా చెప్తావు?
మాటలతోటి.
అయ్యర్ ఇచ్చినారు, అయ్యర్ థమ్స్అప్.